నమస్తే, welcome to Radha collection. మరొక రెండు మగ్గం వర్క్ డిజైన్ చూపించబోతున్నానండి. న్యూ డిజైన్ చాలా బాగున్నాయి. అలాగే మనం ఎప్పుడు ఇచ్చేలాగే బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాము. మనకి హ్యాండ్ ఈ విధంగా ఉంటుందండి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది. స్టాక్ ఇప్పుడే రెడీ అయింది వెబ్సైట్ కోసమని, ఇంకా స్టిచ్చింగ్ బ్లౌజ్ చేయించలేదు. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇలా లైన్స్ వస్తాయి విత్ హ్యాంగింగ్స్. మంచి ఫ్యాన్సీ మోడల్ అండి, బాగుంటుంది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. మీకు యూజ్ అయ్యే కలర్ ఏదైనా ఉంటే మాత్రం వెబ్సైట్లో బుక్ చేసుకోండి. ఇది ఓన్లీ ఆన్లైన్ వాళ్ళ కోసమే ఇస్తున్నామండి. ఎందుకంటే పీస్కు ఐదు పీ కలర్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను సిద్దిపేట స్టోర్లో, హైదరాబాద్ స్టోర్లో పెట్టలేను. ఓన్లీ వెబ్సైట్ ఆన్లైన్ వాళ్ళ కోసం మాత్రమే పెడుతున్నాము. చాలా బాగుంది డిజైన్. కేవలం థౌజండ్ రూపీస్కండి. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. వెబ్సైట్లో ఎలా తీసుకోవాలి అని అంటే మీరు గూగుల్కి వెళ్ళి W W dot Radha collection dot in search చేస్తే మన వెబ్సైట్ అనేది వస్తుంది. జస్ట్ ఒక టూ త్రీ ఫైవ్ సెకండ్స్ అనుకోండి, వెయిట్ చేస్తే మీకు కొంచెం అప్డేట్ అయ్యి చూపిస్తుందండి. సర్చింగ్ ఆప్షన్ ఏమో డౌన్లో ఉంటుంది. అందులో ఆర్సీ థౌజండ్ అని సెర్చ్ చేయండి. హ్యాండ్స్ చూపిస్తాను. కలర్స్ మీకు నచ్చింది తీసుకోండి. Just rupees thousand. Pink colour, మిర్చి రెడ్. వన్ మీటర్ క్లాత్ ఉంటుందండి. వన్ మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు వెబ్సైట్లో ఎన్ని బ్లౌజులు బుక్ చేసుకున్నా సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు హోమ్ డెలివరీ అనేది అవుతుంది. Krishna colour, bottle green colour and కలనేత maroon shade అండి. పట్టు శారీస్కి చాలా బాగా మ్యాచ్ అవుతుంది. పెసర గ్రీన్ ఇట్లా అండ్ వర్క్ ఫినిష్ అయిన మెటీరియల్ మెటీరియల్ అయినా సూపర్ క్వాలిటీ అండి. చూడ్డానికి సింపుల్గానే ఉంది కానీ బట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ లైన్స్ అనేవి మీకు మంచి లుకింగ్ ఇస్తుందండి. మంచి డిజైనర్ పీస్ లాగా అనిపిస్తుంది. Ink blue, and green colour. And చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, ఇప్పుడు మనకు చూడండి శారీస్ అనుకోండి, ఎన్నంటే అన్ని తెప్పియొచ్చు. మగ్గం వర్క్ అనేది హ్యాండ్ మేడ్ మనుషులు చేసే వర్క్ కాబట్టి ప్రొడక్షన్ అనేది వాళ్ళు డే అండ్ నైట్ పాపం కష్టపడుతున్నారు. అయినా మనకు మనకున్న డిమాండ్కి అనుగుణంగా సప్లై అనేది రాలేకపోతుంది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా సేల్ అవుతూనే ఉంటుంది. కొంతమంది ఓల్డ్ డిజైన్స్లో కూడా రిపీటెడ్గా అడుగుతున్నారు, మేము ఎన్నిసార్లు అడిగినా రీస్టాక్ చేయించట్లేదు అని అంటే తీసుకున్న వాళ్ళకు అది ఓల్డ్ స్టాక్ అనిపిస్తుంది. సో అందుకోసమే ఎప్పుడైతే మాకు కొంచెం టైం వచ్చి ఓకే వర్క్ అనేది వర్క్ ప్రెషర్ లేదు, ఓకే సీజన్ కాదు అన్నప్పుడు ఓల్డ్ డిజైన్స్ అనేది రిపీట్ చేస్తాము. అది మన చేతుల్లో పని అండి, మనం ఏదంటే అది కావచ్చు. బట్ ఏంటి అని అంటే ఒకటే వచ్చి ఒక బాగా రెస్పాన్స్ వచ్చిందని మళ్ళీ అదే రిపీట్ చేసామండి, చూసే వాళ్ళకు బోర్ కొడుతుంది, తీసుకుని తీసుకునే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆషాఢం ఫస్ట్ ఆఫర్ అని నేను ఒక బ్లౌజ్ అనౌన్స్ చేశాను. అది చాలామంది అడుగుతున్నారు. అవి దాదాపు ఐదు వేల పీసులు నేను సేల్ చేశానండి. ఇప్పుడు ఒక యాభై నుంచి వంద మంది అడుగుతున్నారు, చేపిస్తాను. కాకపోతే వే వెయిట్ చేయాలి. ఓల్డ్ డిజైన్ మళ్ళీ రిపీట్ కావాలంటే మాత్రం టైం అనేది పడుతుంది, కాకపోతే పక్కా చేపిస్తాను. Hot pink colour, sky blue colour. ఇంకోటి, నేను ఎక్కడుంటే అక్కడనే స్టాక్ అనేది రాదండి. యాక్చువల్లీ మన మ్యానుఫ్యాక్చర్ యూనిట్ మొత్తం సిద్దిపేటలోనే కాబట్టి ఫస్ట్ స్టాక్ అనేది సిద్దిపేటకి వస్తుంది. హైదరాబాద్ స్టోర్కి సిద్దిపేట నుంచే సప్లై అవుతుంది. నేను సిద్దిపేట స్టోర్లో వీడియో తీయట్లేదు, అందులో స్టాక్ లేదేమో అనుకోకని ఖచ్చితంగా స్టాక్ అనేది ఉంటుంది. శారీ స్టాక్ అనేది ఫస్ట్ హైదరాబాద్కి వస్తుంది, బ్లౌజ్ స్టాక్ అనేది ఫస్ట్ సిద్దిపేటకి వస్తుంది. శారీ స్టాక్ అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది, బ్లౌజ్ స్టాక్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంది. Light lavender colour and wine colour అండి. Blouse overall look one metre ఉంటుంది. వన్ మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. Just rupees thousand rupees and double coated material use చేసాము. థౌజండ్ రూపీస్కి విత్ ఫ్యాబ్రిక్తో మీకు థౌజండ్ రూపీస్ అండ్ వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. మగ్గం work nine hundred rupees. Lines design short హ్యాండ్కి మాత్రం యూజ్ అవ్వదండి, ఎల్బో హ్యాండ్స్కి చాలా బాగుంటుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది. నెక్ కూడా హెవీగానే వచ్చింది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, ఫ్రంట్ ఈ విధంగా ఉంది. బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చి మనకి just rupees nine hundred rupees. నేను ఏదైతే రేట్ చెప్తానో అదే కోడ్ అండి, కాకపోతే ముందులో ఆర్సీ అని పెట్టండి. ఇప్పుడు R C thousand, R C nine hundred. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించే కోడ్లు వచ్చి థౌజండ్ రూపీస్ నైన్ హండ్రెడ్ కదా. ఆర్సీ థౌజండ్ అనేది first blouse code, second blouse code వచ్చి R C nine hundred. Navy blue, బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. పర్పుల్ కలర్, హ్యాండ్స్ ఇలా ఉంటాయి. R C nine hundred. And ఇంకో విషయం, మాకు ఎలాంటి వాట్సాప్ నెంబర్లు లేవండి. వాట్సాప్ ద్వారా బుక్ చేసుకోండి అని ఎవరైనా కామెంట్ చేసినా, రాధా కలెక్షన్లో వాట్సాప్ నెంబర్ ఇది అన్నా కూడా దయచేసి నమ్మకండి. రాధా కలెక్షన్లో సేల్స్ అనేవి ఓన్లీ వెబ్సైట్ ద్వారా, అలాగే స్టోర్ విజిట్ హైదరాబాద్ అండ్ సిద్దిపేటలో. అండ్ ఎవరైనా అడ్రస్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Copper sulphate blue. మీకు వన్ వీక్ టు టెన్ డేస్లో బ్లౌజ్ అనేది రీచ్ అవుతుందండి. రీచ్ కాకపోతే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మాదే, మీ అమౌంట్ మీకు రిటర్న్ చేసేస్తాము. నైంటీ నైన్ పర్సెంట్ రిటర్న్ అనేది ఎందుకు అవుతుంది అని అంటే, మీకు ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేయకపోవడం, కరెక్ట్ అడ్రస్ మెన్షన్ చేయకపోవడం, పిన్ కోడ్ తప్పుగా ఇవ్వడం, ఇలాంటి పొరపాట్ల వల్ల అవుతుంది. కానీ మేము hundred to hundred percent blouse అనేది కస్టమర్కి రీచ్ కావడానికి ట్రై చేస్తాం. రిటర్న్ వచ్చే పార్సల్స్కి మాత్రం మీకు నచ్చితే మళ్ళీ ఆ కొరియర్ అమౌంట్ అనేది పే చేస్తే రిటర్న్ పంపిస్తాము, లేదా మీ అమౌంట్ మీకు రీఫండ్ చేయమన్నా కూడా చేసేస్తాము. Wine colour, red colour, bottle green colour, కలనేత maroon shade. ఇవన్నీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా చాలా కలెక్షన్ మనకి ఏవైతే ఒక ముప్పై నలభై పీసులు కొత్త కలెక్షన్ వస్తాయి అవన్నీ మనకి స్టోర్లోనే అందుబాటులో ఉంటాయి. ఏవైతే క్వాంటిటీ ఎక్కువ ఉంటుందో అవి మాత్రమే మేము వెబ్సైట్లో పెడుతున్నాము, ఎందుకంటే అందరికీ రీచ్ కావాలని. అలాగే ట్రాకింగ్ ఐడి అనేది మీ మెయిల్కి వస్తుందండి. చాలామంది వాట్సాప్కి వస్తుంది అనుకుంటున్నారు, లేదండి, మీ మెయిల్కి వస్తుంది, చెక్ చేయండి. జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్కి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్, నెక్ ఇలా ఉంటుంది, కలనేత బ్రౌన్ షేడ్, పెసర green, hot pink colour, violet colour, pink colour, light lavender colour, And last one వచ్చి మెరూన్ కలర్ అండి. ఇవన్నీ మనకి వెబ్సైట్లోనే అవైలబుల్ ఉన్నాయి. వాట్సాప్కు చేసి మాకు వాట్సాప్ అనేది బ్లాక్ అయింది, దాన్ని చేసి రిప్లై రాలేదని మాత్రం అనకండి. నేను ముందుగానే చెప్తున్నాను, మేము వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ తీసుకోవట్లేదు, ఓన్లీ వెబ్సైట్ ద్వారానే ఆన్లైన్ సేల్స్ చేస్తున్నాము. Offline sales Siddipet and Hyderabad store ద్వారా మాత్రమే చేస్తున్నాము. అండ్ ఇంకో విషయం ఏంటంటే వీడియోలో పెట్టిన కలెక్షన్ నేను ఎక్కడుందో నేను వీడియోలోనే క్లియర్గా చెప్తున్నాను. ఓల్డ్ వీడియోస్ ఒక one month back, two months back వీడియోలో మాత్రం స్టాక్ అనేది మనకి ఎప్పుడప్పుడే సేల్ అవుతుంది కాబట్టి ఉండదండి. ఒకవేళ మీకు ఆ కలెక్షన్ ఉందా లేదా తెలుసుకోవడానికి స్టోర్కి కాల్ చేసి అడగండి, నార్మల్ కాల్ చేయండి. మళ్ళీ వాట్సాప్ బ్లాక్ అయిందని వాట్సాప్ కాల్ చేస్తే మీకు రింగ్ వినిపిస్తుంది, కానీ మాకు రింగ్ అనేది వాట్సాపే బ్లాక్ అయింది కాబట్టి మాకు మీరు వచ్చి మీ నుంచి కాల్ వస్తుందనే విషయం కూడా మాకు తెలియదు. అండ్ తీసుకున్న వాళ్ళు ఇవి ఎలా ఉన్నాయో రివ్యూ కూడా ఇవ్వండి. Thank you.